నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. SurannaTV ఎల్లప్పుడూ ప్రజల పక్షమే. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇక మొదలెడదాం మనం. సిర్పూర్ నియోజకవర్గంలో పెను సంచలనమైన వార్త ఏంటంటే గోలెం వెంకటేష్, అదేవిధంగా కొంగ సత్యనారాయణ గారు, వీరితో పాటు ఐదు వందల మంది బీజేపీ పార్టీకి ఒకేసారి ఏకకాలంలో రాజీనామా చేయడం. ఇది నిన్నటి నుండి రాష్ట్రంలో కూడా హల్చల్ అవుతుంది. ఒకరిద్దరు పోతే ఏదో అనుకోవచ్చు, కానీ ఐదు వందల మంది ఒకేసారి అట బీజేపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారట. కొంగ సత్యనారాయణ గారు ఎవరు? బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు. గోలెం వెంకటేష్ గారు ఎవరు? క్లియర్గా వాళ్ళ వార్తకు రాశారు, రాష్ట్ర ఓబీసీ మోర్చా కోఆర్డినేటర్. ఇద్దరు కలిసి మరి వాళ్ళకి ఏమైందో తెలియదు, సడన్ డిసిషనా లేకపోతే ఎప్పటి నుంచో వాళ్ళు అనుకుంటాన్లా ఆ విషయం కూడా మాకు తెలియదు. ఒకేసారి షాక్ అయ్యాం, రాజీనామా చేశారు. వారితో పాటు ఐదు వందల మంది కూడా రాజీనామా చేశారట. అంటే సిర్పూర్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి నిజంగా వాళ్ళు విపరీతంగా ఫైట్ చేశారు. గోలెం వెంకటేష్ అన్న గారు కూడా బాగా ఫైట్ చేసిండు. అదేవిధంగా కొంగ సత్యనారాయణ గారు దాదాపు ఆయన రవి శ్రీనివాస్ గారి విషయంలో కావచ్చు, కొంగ కొత్త మన మన ఎవరు kottapalli srinivash కావచ్చు, ఇంకా బీజేపీ హరీష్ బాబు కావచ్చు, వీళ్ళందరికీ బాగా పనిచేసిన వ్యక్తి ఆయన. అంటే బీజేపీ పార్టీకి అనుబంధంగా క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తులు ఈ ఇద్దరు. మరి వాళ్ళకి సడన్గా ఏమైందో, మరి ఎందుకు రాజీనామా చేశారో వారి మాటల్లో విందాం. ఒకసారి వాళ్ళకి కాల్ చేస్తాం. మరి వారు నెక్స్ట్ పార్టీలో చేరుతాన్లా లేకపోతే వాళ్ళే ఎమ్మెల్యేగా పోటీ చేస్తాన్లా, మరి ఏంటి భవిష్యత్తు అని ఒకసారి మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ఒకసారి నేను కాల్ చేస్తా. ముందు కొంగ సత్యనారాయణ కాల్ చేద్దాం. కొంగ సత్యనారాయణ ఆయన ఏమంటారో అతని మాటల్లో విందాం మేము సార్. నమస్కారం అన్న.
సూరన్న
నమస్కారం అన్న, కొంచెం లైవ్లో మీరు మాట్లాడుతాను అన్న.
సూరన్న సూరన్న నేను కేటీఆర్ దగ్గరికి పోతున్నా.
కేటీఆర్ దగ్గర ఆల్రెడీ ఇప్పుడు వెళ్తాను కేటీఆర్ దగ్గరికి.
కేటీఆర్ దగ్గరికి పోతున్నా సూరన్న, అందుకే ఇప్పుడు ఇక మాట్లాడేటట్టు లేదు. మరి ఎట్లేద్దాం?
పర్లే పర్లే రెండే నిమిషాలు అన్న, ఏం కాదు అన్న.
చెప్పు చెప్పు సూరన్న.
పార్టీకి రాజీనామా చేశారు కదా, దాదాపు ఇరవై సంవత్సరాలుగా బీజేపీ పార్టీలో పనిచేశారు, చాలామందిని నిలబెట్టారు మీరు ఎమ్మెల్యేగా.
పది సంవత్సరాలు సూరన్న, పది సంవత్సరాల నుంచి ఎవరు లేనప్పుడు జెండా బట్టి మనం పార్టీని మోసినాం.
ఆ మోసం మరి దాంట్లో ఉంటే అవుతుండే కదా అన్న, ఎందుకు రాజీనామా చేశారని?
చూడు మన సూరన్న, ఎవరు ఏ పార్టీలో పనిచేస్తున్నా కానీ విలువలతో కూడుకున్న రాజకీయం కావాలనుకుంటారు. ఎవరైనా విలువల కోసమే పనిచేస్తారు, ఒక గుర్తింపు గుర్తు గుర్తింపు కోసం పనిచేస్తారు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అంటే అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో బాగా విలువ విలువలు ఉన్నాయా?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీల విలువలు ఉన్నాయా లేదా అనేది ఇప్పుడు మనం ఇప్పుడు ఎట్లా చెప్పగలుగుతాం? మనం ఎట్లా చెప్పగలుగుతాం మనం? ఎందుకంటే మనకు బాధ్యత ఇచ్చిన తర్వాత మన పనిని బట్టి అప్పుడు అర్థమవుతుంది ఎవరికి ఏంటిది అన్నది.
అన్న గతంలో నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశా, బడుగు బలహీన వర్గాల కోసం ఫైట్ చేస్తా అని చెప్పారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉండి మీరు ఎమ్మెల్యేగా ఏమండి?
తప్పకుండా ఇప్పుడు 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 కూడా ఉన్న పొజిషన్ కదా సూరన్న, మనము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బడుగు బలహీన వర్గాల బిడ్డే కదా.
అవును
నేను మీరు గతంలో నన్ను ఇంటర్వ్యూ చేసినా కానీ నలభై ఐదు సంవత్సరాల నుంచి సిర్పూర్ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల నాయకత్వం లేదు.
అన్న మీరు కూడా అంటే
ఒక్కసారి బడుగు బలహీన వర్గాల నాయకత్వం వస్తే బాగుంటుందని చెప్పేసి ఆ రోజు కూడా నేను మీతో రావడం జరిగింది.
అవునండి వాస్తవం.
ఈ రోజు కూడా అదే ఆశిస్తాను నేను. భవిష్యత్తులో ఏమవుతుంది అనేది మీరు చెప్పలేరు, నేను చెప్పలేను.
అవునవునవును
కానీ మనం మాత్రం ఆశిస్తాను ఏంటంటే బడుగు బలహీన వర్గాల నాయకత్వం సిర్పూర్ నియోజకవర్గంలో వస్తే బాగుంటుంది. ఎందుకంటే మెజార్టీ పీపుల్ ఎస్సీ ఎస్టీ బీసీలు అక్కడ ఉన్నారు, బడుగులే ఉన్నారు అక్కడ.
అవునవును
కాబట్టి దాన్ని ఆశిస్తున్నాము. అది ఆశించింది ఫలితము ఎట్లా ఉంటుంది అన్నది మనం వేచి చూడాలి.
అన్న ఉన్నాడా గోలెం వెంకటేష్ పక్కనే? ఒకసారి మాట్లాడాలా?
లేదు పర్లేదు, కంటిన్యూ.
సరే సరే రైట్,
ఇంకా సూరన్నా
చెప్పండి చెప్పండి అన్న.
ఎక్కడ సూరన్నా?
అన్న హైదరాబాద్ లైవ్లోనే మీకు కాల్ చేస్తున్నా.
ఆహా, లైలో కాల్ చేసిన సూరన్న. ఒకటే, ఇప్పుడు మనం కూడా ఏమనుకుంటున్నామంటే ఏదైనా కానీ మనము ఏ సరే ఏ పార్టీలో పనిచేసినా కానీ విలువలతో కూడుకున్న రాజకీయం కావాలనుకుంటే ఎవరైనా కానీ
ఎస్ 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 అవునవును
దానికి తప్ప ఇంకా వేరేది ఏముండదు కదా.
అవును. ఒకసారి మన వెంకటేశ్ అన్న కూడా ఇస్తే వెంకటేశ్ ఒక మాట మాట్లాడతా.
నేను మాట్లాడతలే ఇప్పుడు, కొంత డిస్టర్బ్ ఉన్నది.
రైట్ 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 అన్న,
సరేనా? ఫ్రీ అయినాక నేను మాట్లాడతలే.
రైట్ రైట్, thank you. అయితే కొంగ సత్యనారాయణ ఏమంటానంటే విలువలతో కూడిన పాటలో వెళ్తున్నా అంటే నేను విలువగా వస్తా, ఏ పార్టీలో పనిచేసినా నేను విలువలతో కూడిన విధంగా బతుకుతాను చెప్తాను. నా డౌట్ ఏంటంటే ఈ BRS PARTY telanagana రాష్ట్రం ఆగం చేసింది, ఇది ముమ్మాటికి వాస్తవం, ఒప్పుకోవాల్సిందే. విద్యుత్ స్కామ్ అని జగదీష్ రెడ్డి ఇరికిపోయిండు, గొర్రెల స్కామ్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇరికిపోయిండు, పేపర్ లీకేజీలలో కేటీఆర్ ఇరికిపోయిండు, ఈ కార్ రేస్ కేసులో కూడా కేటీఆర్ ఉన్నాడు, లిక్కర్ స్కామ్లో కవిత ఉన్నది, ఇంకా ఫోన్ ట్యాపింగ్లో ప్రభాకర్ రావు ఉన్నాడు. ఓకేనా? ఇటు వెళ్తే కేసీఆర్ ఏమో కాలుష్యం స్కామ్. ఈ అష్ట దిగ్బంధంలో మన ఎవరున్నారు? ఈ ప్ర BRS PARTY ఉంది. ఇప్పుడు విలువలు ఈ పార్టీకి ఉన్నాయా ప్రజలారా? మీరు కామెంట్ పెట్టండి. నిజంగా కొంచెం దయచేసి కాంగ్రెస్ పార్టీని నేను జోకట్లే, అలాగే అదేవిధంగా బీజేపీకి ఏం జోకట్లే, బీఆర్ఎస్ పార్టీ జోక ఏ పార్టీకి జోకట్లేదు, వాస్తవం తెలియజేస్తున్నా. నిజంగా బీఆర్ఎస్లో అంత విలువలు ఉన్నాయా? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు నిజంగా విలువలతో బతికే మనిషా? నిజంగా విలువలతో బతికే మనిషి అయితే బీఎస్పీ పార్టీలో ఉన్నప్పుడు అదే పార్టీలో ఉంటే సిర్పూర్ నియోజకవర్గం ఆదరిస్తుండే.
లాజిక్ ఆలోచించండి. ఎక్కడో గువ్వల బాలరాజు అచ్చంపేటలో ఎవరో కార్యకర్తలు ఏడిస్తే ఆయన తట్టుకోలేకపోయినాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. గువ్వల బాలరాజు మీరు వెళ్తే కార్యకర్తలు ఏడుస్తానని, మరి బీఎస్పీలో పార్టీ పని బీఎస్పీలో నువ్వు టికెట్ తీసుకొని సిర్పూర్లో పోటీ చేసినప్పుడు బీఎస్పీ పార్టీ వీడి తొత్తు పొత్తు పెట్టుకున్నప్పుడు సిర్పూర్లో ఉన్న కార్యకర్తలు బాధపడలేదా ప్రవీణ్ కుమార్ గారు? ఇప్పుడు విలువలతో కూడిన పార్టీ బీఆర్ఎస్, మీరు చెప్పండి. BRS PARTY వల్ల తెలంగాణ రాష్ట్రం అప్పులు కుప్పలుగా మారలేదా? ఇదే కొంగ సత్యనారాయణ నాతో మాట చెప్పిండు, నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు, మా సిర్పూర్ ఆగమైపోయింది, తెలంగాణ రాష్ట్రంలో నీళ్ళు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు, ఎక్కడో ప్రాణైతే ఎక్కడో కాలుష్యం తీసుకెళ్ళాడు, కారణం కేసీఆర్, అతన్ని ప్రశ్నించలేని ఎమ్మెల్యే గతంలో ఉండే అని ఆయన నాతో గతంలో చెప్పిండు. మరి ఇదే కొంగ సత్యనారాయణ ఇప్పుడు విలువలతో కూడిన పార్టీలో వెళ్తా అని చెప్తాడు. What is this? నేను కొంగ సత్యనారాయణ గారి వ్యక్తిగతంగా అనట్లేదు, కానీ వాస్తవానికి చూద్దాం మరి ఆయన విలువలతో కూడిన విధంగానే బతుకుతారా లేకపోతే ఇంకేమన్నా మార్పయ్యే అవకాశం ఉందా? మరి ఇప్పుడు కేటీఆర్ దగ్గరికి వెళ్తానట పార్టీలో జాయిన్ కావడానికి. లెట్స్ చూద్దాం ఏమవుతుందో. ఎందుకంటే SurannaTV ఎల్లప్పుడూ ప్రజల పక్షమే, మాట్లాడే బాధ్యత నాకుంది, రైట్ టు స్పీచ్. నేను మాట్లాడినా తను చెప్పింది ఏంటి, కేటీఆర్ దగ్గరికి వెళ్తున్నా విలువలతో కూడిన పార్టీ. నేను అంటున్నా విలువలతో కూడిన పార్టీ అవునా కదా కామెంట్లో మీరు చెప్పండి మిత్రులారా. ఎందుకంటే దశాబ్దాలు మనం చూసినాం, దళిత ముఖ్యమంత్రి అని చెప్పిండు, ఫెయిల్ అయిండు, అవునా? ఇదే కేసీఆర్ అయ్యిండు కూడా పోడుగుల పట్టాలని చెప్పిండు, అప్పుడు ఫెయిల్ అయిండు. కాంగ్రెస్ కూడా ఫెయిల్ అవుతుంది. ఆలోచించండి ఒకసారి. మనం ఈ విషయం మనం ఇతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఎవరంటే మన kottapalli srinivash గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఏమంటారు? ఆయన కూడా బీజేపీ కోసం చాలా పనిచేసిన వ్యక్తి.
Called is speaking to someone else. You can wait or call again later.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ ప్రయత్నించండి.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अन्य कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
మన ఎమ్మెల్యే హరీష్ బాబు చేస్తా, నా నెంబర్ బ్లాక్లో పెట్టి నేను ఎప్పటి నుండి, మరి వేరే నెంబర్ నుండి చేస్తున్నాను, లిఫ్ట్ చేస్తే చూద్దాం.
మీరు కాల్ చే
బీజేపీ ప్రజెంట్ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జిల్లా అధ్యక్షుడు doni srishailam తనతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా.
లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
వాళ్ళందరూ బీజేపీ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక సంచలనమైన వార్త మిత్రులారా. అంటే బీజేపీలో ఉన్న ఒక ఇద్దరు వ్యక్తులు ఒకేసారి రాజీనామా చేయడం అనేది సంచలనమైన విషయం.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात।
అంత మాత్రమే ఐదు వందల మంది వెళ్ళిండ్రు. అందుకే వీళ్ళతో ఖచ్చితంగా మాట్లాడాల్సిందే, ఏం జరిగిందో తెలుసుకోవాల్సిందే. మరి పార్టీకి ఏమన్నా అయ్యే అవకాశం ఉందా? నెక్స్ట్ పాల్వాయి హరీష్ బాబు కూడా ఏమైనా పార్టీ మారే అవకాశం ఉందా? లెట్స్ మనం చూద్దాం, వాళ్ళతో మాట్లాడదాం. మనం కలుస్తుంది కొత్తపల్లి శ్రీనివాస్. వాళ్ళు మేము బిజీ ఉన్నట్టున్నారు. కొత్తపల్లి శ్రీనివాస్ డాక్టర్, ఆయన డాక్టర్ కాబట్టి కొంచెం బహుశా ఫోన్ లేపట్లే అనుకోవచ్చు.
హలో,
అన్న నమస్కారం అన్న, ఆయన సూరన్న.
చెప్పు సార్.
అన్న మీరు ప్రజెంట్ లైవ్లో మాట రెండు నిమిషాలు మాట్లాడతాం మీతో, రెండు నిమిషాలు
నాతో రెండు నిమిషాలు మాట్లాడతావా?
అన్న. అన్న బీజేపీ పార్టీకి రాజీనామా చేశారు కదా కొంగ సత్యనారాయణ, మన మన గోలెం వెంకటేష్, సిర్పూర్లో ఏమైనా పార్టీకి నష్టమయ్యే అవకాశాలు ఉన్నాయన్న?
పార్టీకి నష్టం ఏం జరగదు,
తెలియదా?
ఏం జరగదు.
సడన్గా ఇట్లేందన్న మార్పు, సడన్గా షాక్ అయ్యాం మేము.
అంటే ఏమన్నా పర్సనల్ కమిట్మెంట్స్ ఉండి ఉండొచ్చు.
అవునా? మీరు ఎప్పుడన్నా మారేది మరి మీరు మారుతారా?
నేను భారతీయ జనతా పార్టీలో నేను మారను,
<laughs> కరుడు కట్టిన వ్యక్తి కొత్తపల్లి శ్రీనివాస్ అంతేనా?
అంతే. నైతికల విలువలతో కూడిన రాజకీయం చేయాలి ఎప్పుడైనా చెప్తే.
అదే దీంట్లో విలువలు లేవేమో, అందుకే పార్టీ మారని చెప్తాను మరి కొంగ సత్యనారాయణ.
మనుషులకు విలువలు అవసరం లేదన్నా. పార్టీ సిద్ధాంతం తెలుసుంటే ఈ నిర్ణయాలు తీసుకోరు. పార్టీ సిద్ధాంతంలో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏంటంటే nation first, party second, self last.
Yes వాస్తవం అన్న.
నాకు విలువ లేదు అని పార్టీ మారిన వాళ్ళు పార్టీని గౌరవించినట్టు కాదు కదా.
ఏ అన్న బీజేపీలో ఒకటి మాత్రం మెచ్చుకోవచ్చు అని ఏంటంటే, ఎవరైతే గట్టిగా పనిస్తే వాళ్ళకి టికెట్ ఇస్తారన్న.
గట్టిగా పనిచేస్తే టికెట్ ఇస్తారు, మంచిగా ట్రాక్ రికార్డ్ కరెక్ట్ ఉంటే
ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ధోని శ్రీశైలంకి మన ఎవరైనా ఊహించారా ఇట్లా ఇస్తారని? మన జిల్లా అధ్యక్షులుగా ఇచ్చారు అట్లా.
ఎంత బ్యాక్గ్రౌండ్ చూడరు, పని చేసి సిద్ధాంతం ఉంటే సరిపోతుంది,
అంతే అంతే.
కమిట్మెంట్ ఉంటే అయిపోతుంది.
ఒకేసారి ఐదు వందల మంది కూడా రాజీనామా చేశారట.
ఇప్పుడు లిస్ట్ పెట్టమనవు, ఐదు వందల మంది లిస్ట్ పెడితే తెలుస్తుంది, పేరు, ఫోన్ నంబరు, ఊరు, ఏడ లిస్ట్ రిలీజ్ చేయాలి కదా.
అవునవును
లేకుండా ఐదు వందల మందిని కూర్చోబెట్టి పత్రికల ముందర పెడితే అప్పుడు మేము కూడా నమ్ముతాం కదా,
అవునవును అంతే కదా. సరే అన్న, ఓకే ఓకే thank you అన్న.
మీరు కూడా నమ్ముతారు.
ఇదండి kottapalli srinivash ఏమన్నా లిస్టు పెట్టాలి ఐదు వందల మంది. ఐదు వందల మంది అంటే పెద్ద గ్రౌండ్లో కూర్చోవాలి కదా, ఫంక్షన్ హాల్లో పెట్టాలి కదా. ఐదు వందల మంది ఒకటేసారి రాజీనామా చేశానని చెప్తాను, ఎంతవరకు వాస్తవం ఇది ఆయన అంటాడు. ఒకసారి మన doni srishailam బిజీ ఉన్నాడు, రాష్ట్ర మన జిల్లా అధ్యక్షుడు కదా, అందుకే ఒకసారి మళ్ళీ కాల్ చేద్దాం. అన్న శ్రీశైలం అన్న, నేను ప్రజెంట్ లైవ్లో నీతో కాల్ చేసిన అన్న, బాగున్నావు అన్న?
హలో, చెప్పండి. బాగున్నానా?
అన్న మీ పార్టీకి సంబంధించిన ఇద్దరు konga satyanarayana కావచ్చు, గోలెం వెంకటేష్ కావచ్చు, ఇద్దరు రాజీనామా చేసి ఇప్పుడు కేటీఆర్ దగ్గరికి వెళ్తానట.
సరే, దుబ్దా సురేషా?
అవును సూరన్న, దుప్త సూరన్న.
సూరన్న చెప్పా.
ఇప్పుడు వీళ్ళిద్దరూ రాజీనామా చేసి కేటీఆర్ దగ్గరికి వెళ్తానట ఇప్పుడే ఆన్ the way. మా పార్టీకి ఏమైనా నష్టమయ్యే అవకాశం ఉందా మీ పార్టీకి?
భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అన్న. పార్టీలల్లా ఒకళ్ళిద్దరు పోతారు వస్తారు, కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని కొన్ని పరిస్థితుల కొన్ని కొన్ని జరుగుతాయి. మా దగ్గర ఇప్పుడు జాయిన్ కావడానికి చాలా మంది
అంటే జిల్లా అధ్యక్షులు గారు మీకు కాల్ చేశాను, ఏమంటాను అంటే బీజేపీ పార్టీలో అంత విలువ లేనట్టుంది వాళ్ళకి, అందుకే విలువ గల పార్టీలో నేను బీఆర్ఎస్కి వెళ్తున్నానని చెప్పిన చెప్పారు వాళ్ళు.
ఎవరి ఏ కార్యకర్తకైనా అన్న ప్రతి పార్టీలో పనిచేసే వ్యక్తులకు తప్పకుండా ప్రాధాన్యత ఉంటుంది, విలువ ఉంటుంది. మనకు తెలియని తెలియని విషయం కాదు.
అంటే వాళ్ళు అంటే వాళ్ళు పని చేయలేదా నా బీజేపీలా?
అంటే అంటే భారతీయ జనతా పార్టీలో వాళ్ళు పనిచేయలేదు అని నేను అంటలేను. పార్టీ అంటే నేను ఒక్కనే కాదు,
వ్యవస్థ.
వ్యవస్థ కదా. పార్టీలో నేను ఒక మామూలు కార్యకర్తను.
అవునవును
నేను నేను అందరితో పాటు నేను మా భారతీయ జనతా పార్టీలో మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా నేను కార్యకర్తనే అని చెప్తాడు.
అవునవును
అందరం సమిష్టిగా కృషి చేసి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవునవును.
దాంట్లో కొన్ని సందర్భాలలో కొందరికి కొన్ని అందకపోవచ్చు, అందచ్చు, కొన్ని కారణాలు రకరకాల కారణాలు ఉంటాయి కదనే. ఇప్పుడు నిన్న కొంగ సత్యనారాయణ గారు చెప్పిండు, తన ఆలోచన అంటే బీసీ నాయకత్వం అవసరం ఉన్నది కాబట్టి ఆ నాయకత్వాన్ని నేను తీసుకుపోవడానికి అని ఆయన కారణాలు ఆయన చెప్పిండు. పార్టీలో ఇప్పుడు జనరల్ గా పదవులు అందరికీ రావే.
ఇప్పుడు బీసీ నాయకత్వం అవసరం అంటా మరి ఇప్పుడు ఇప్పుడు బీజేపీ కూడా బీసీ వాళ్ళనే కోరుకుంటుందిగా.
అయితే ఆయన ఆయన ఆలోచన ఆయనకున్నది.
ఇవన్నీ ఎవరెవరి అనే పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి కదా, ప్రత్యేకమైన ఏజెండాలు.
అయితే ఇంకో ప్రశ్న ఏంటంటే ఐదు వందల మంది పార్టీ మ్యాన్లు నిజమేనా?
ఎక్కడ ఐదు వందల మంది?
అదే కొత్తపల్లి శ్రీనివాస్ గారు ఏమన్నంటే దమ్ముంటే లిస్ట్ పెట్టమని చెప్తాడు. నిజంగా ఐదు వందల మంది మారిండు ఒకటేసారి?
ఎక్కడ మారింది?
ఏమో ఐదు వందల మంది ఒకటేసారి రాజీనామా చేసిండు సభ్యత్వానికి అని చెప్తాను.
అవునా? మరి ప్రెస్ మీట్ చూసిన వాళ్ళే ఒక వ్యక్తి ఇంతకుముందే కాంగ్రెస్ లో పోయిన అతను ఉన్నాడు. ఒక గోలెం వెంకటేశం, సత్యనారాయణ ఇద్దరు ఉన్నారు నా ప్రెస్ మీట్ లో. ఐదు వందల మంది మరి ఎవరో ఏమో మాకేం ఐడియా.
అంటే వాళ్ళ ముందు వాళ్ళ ముందు కూర్చున్నారేమో, కనిపించలే కెమెరాకి.
అయితే మా పార్టీ బాగా పటిష్టంగా బందోబస్తు ఉన్నది. ఇద్దరు పోతే ఇరవై మంది జాయిన్ అవుతారు. మా జైనింగ్లు కూడా మీరు చూస్తారు, మీకు కూడా తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా
తప్పకుండా మీరు కూడా మా మీద దృష్టి పెట్టుంటే నేను కూడా బీసీ బిడ్డను.
అన్నా మీరు బీసీ బిడ్డని తెలుసు, ఎందుకంటే ఎవరో తెలియని అప్పటి నుంచి పార్టీ పని చేసింది కాబట్టి మీకు ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్రంలోనే గుర్తింపు ఇచ్చి మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు అధ్యక్షులు చేసిందంటే అర్థం చేసుకోండి.
నా అవునవును.
అవునా? ఎవరు ఊహించలే, నేను కూడా ఊహించలే, అరే ధోని సీసానికి వచ్చింది ఏందని.
అయితే భారతీయ జనతా పార్టీ వంద శాతం బీజేపీ బీసీల పక్షాన ఉండాలని, బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఇవాళ ఒక బీసీ బిడ్డనైనా పూర్తిగా గరీబ్ కుటుంబంలో పుట్టిన నన్ను పిలిచి నాకు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చింది. ఏదన్నా ఉంటే మనం కూర్చొని మాట్లాడుకొని ఏం చేద్దాం, ఎట్లా చేద్దామని చేసుకోవచ్చు. ఒకటి, ఇక్కడ ఏదైనా పదవులు రాలేదు అనుకున్నప్పుడు ఎవరైతే మేము పనిచేస్తామని ఉత్సాహం ఉన్నదో భారతీయ జనతా పార్టీలో ప్రతి వ్యక్తికి బాధ్యత ఇచ్చటానికి పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటది. పార్టీ ఖాళీ ఉన్నది.
ఓకే.
ప్రతి నెలలో ఇరవై ఐదు రోజులు కార్యాచరణ ఉంటది మాది. నెలలో ఇరవై ఐదు రోజులు మాకు పని చెప్తుంది పార్టీ. మా పార్టీలో పదవి అంటే బాధ్యత. అయితే నా మనకు పని చేయాలని ఉత్సాహం ఉన్నది అనుకున్నప్పుడు జిల్లా నాయకత్వం మాది ఉంది. వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీలో పనిచేసారు, సీనియర్ నాయకులు. వాళ్ళే పనిచేయాలనే ఉత్సాహం ఉన్నప్పుడు పార్టీలు ఉండి పనిచేయాలనే ఉత్సాహం ఉంటే వాళ్లకు వాళ్ళు ఖచ్చితంగా నా నేను కాకుండా మా ఎమ్మెల్యే గారినో లేదు అని అంటే రాష్ట్ర నాయకత్వాన్ని సంప్రదించి మాకు ఇక్కడ జిల్లాలో మాకు ఈ అవకాశం, పదవులు రాలేదు, మాకు అవకాశం లేదు, రాష్ట్రంలో మాకు అవకాశం కల్పించండి, మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు మా రాష్ట్ర నాయకత్వానికి చెప్పుకుంటుండే కదా. అలాంటి పార్టీలు ఉండి పనిచేయాలనే ఉంటే వంద శాతం పని చెప్తుంది పార్టీ, బాధ్యతలు ఇస్తుంది.
పనులు చేస్తారు.
ఉంటుంది. రాష్ట్ర రాష్ట్ర నాయకత్వానికి చెప్పుకొని ఏదైనా బాధ్యత ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది పార్టీ.
ఓకే ఓకే సరే సరే, thank you అన్న.
ఓకే సూరన్న, మీరు ప్రత్యేకంగా మమ్మల్ని ఇవాళ మాట్లాడించిన దానికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.
ఏ లేదన్న, ధన్యవాదాలు అవసరం లేదు.
రా
ఎందుకంటే మీరు కూడా తెలంగాణ రాష్ట్రంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకి అధ్యక్షులు మీరు, ఖచ్చితంగా మేము మీతో మాట్లాడాలి. ఎందుకంటే మీకు తెలియకుండా ఇలాంటి జరగవు జరగవు కదా, అందుకని చెప్పి కాల్ చేయాల్సి వచ్చింది.
తప్పకుండా. అవును అవును. అయితే మీరు ఇంతకు ముందు కొందరు ఇంటర్వ్యూలు తీసుకున్నారు, మీరు కూడా మాకు అందుబాటులోకి వస్తే, మీరు పిలిస్తే మేము తప్పకుండా వస్తాం. ఏ ఇంటర్వ్యూకైనా. నేను ఒక బీసీ బిడ్డను, నేను బడుగు బలహీన వర్గాల బిడ్డను, బహుజనుణ్ణి, బహుజన వాదాన్ని, బహుజనుణ్ణి నేను.
ఖచ్చితంగా ఖచ్చితంగా లేదన్న, ఖచ్చితంగా ఖచ్చితంగా నేను వచ్చినప్పుడు మీకు కాల్ చేస్తాను.
నన్ను కూడా మీరు పది మందిలో నేనేంటిది అనే విషయాన్ని కూడా మీరు తెలియపరచాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా రాబోయే రోజులలో కలుద్దాం, మాట్లాడదాం. మీ సహాయ సహకారాలు మాకు కూడా కావాలి. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా.
Thank you thank you అన్న.
ఓకే.
ఇది కొంగ సత్యనారాయణ గారు ప్లస్ గోలెం వెంకటేష్ గారు ఇద్దరు మాత్రం వెళ్ళారు. ఇంకో వ్యక్తి కాంగ్రెస్ నుండి ప్రజెంట్ బీఆర్ఎస్లో వెళ్తున్నాడు తప్ప ఐదు వందల మంది మాత్రం వెళ్ళట్లేదు. వాళ్ళ లిస్టు పెట్టమని చెప్పారు. క్రియాశీలకంగా పనిచేస్తే అవసరమైతే రాష్ట్రంతో వెళ్ళి మాట్లాడాలి, అక్కడ రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నా రాష్ట్రంలో బాధ్యతలు అప్పగిస్తారు అని చెప్పారు. లేకపోతే ఇక్కడ వీళ్ళకని చెప్పాలని చెప్పారు. కానీ అనవసరంగా ఐదు వందల మంది వెళ్ళినని చెప్పడం మాత్రం ముమ్మాటికి పచ్చి అబద్ధం. దమ్ముంటే మీరు లిస్టు పెట్టమని kottapalli srinivash చెప్పిండు. ఇతను కూడా బీజేపీ పార్టీకి ఎవరైనా కార్యకర్త లెక్క పనిచేయాల్సిందే, మోడీ కూడా కార్యకర్తనే ఇతను చెప్తాడు. Suranna not B J P party, not Congress party, not B R S party, A party కాదు. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే వీళ్ళు నిజంగా రాజీనామా చేయడం వల్ల బీజేపీ పార్టీకి ఏమైనా నష్టం ఉందా లేదా అని తెలియ తెలియడానికి కోసం నేను కాల్ చేయాల్సి వచ్చింది. ఇదండి SurannaTV. Thank you very much. Bye bye.